5వ వచనం నుంచి 15 వచనములు కలిగిన లేఖన భాగాన్ని చదువుకుందాం. మరి యూత్ సెక్రటరీ మరియా గారు వచ్చి లేఖనాన్ని చదివి వినిపించవలసిందిగా మనం చేస్తున్నాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనం నుంచి 15 వచనములు చదువుకుందాం.
లేఖన గ్రంథము మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనం నుండి 15 వచనం గల వాక్య భాగం చదువుకుందాం. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోనూ వీధుల మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. విస్తరించి మాట్లాడటం వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకు తెలియును. కాబట్టి మీరిలాగు ప్రార్థన చేయుడి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుడి నుండి మమ్మల్ని తప్పించుము. మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. దేవుని వాక్యం మన వినికిడిలో ఆశీర్వదించబడును.
మొట్టమొదటిగా మనమందరం కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమైనా వచ్చిన మీ అందరికీ కూడా ఈ మధ్యాహ్న కాలపు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఉపవాస ప్రార్థన కూడికలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి లేఖన భాగాన్ని చదువుకొని ఉందాం.
మన ప్రార్థనా జీవితం ఎలా ఉండాలని దానికి చాలా చక్కగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ మత్తయి సువార్త 6వ అధ్యాయం 5 నుంచి 15 వచనాలు చదివితే మన ప్రార్థన జీవితం ఎలా ఉండాలో చాలా చక్కగా తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. నిజంగా మనం చేసే ప్రార్థన ఎలా ఉండాలా, మాకు ప్రార్థన చేయడం ఎలాగో నేర్పించు తండ్రి అని ఆనాడు శిష్యులు అడిగినప్పుడు ఒక చక్కటి ప్రార్థన వారికి నేర్పించినట్టుగా మనం చూస్తున్నాం. ఆ ప్రార్థన కూడా అనుదినం చేసే ప్రార్థన అది. ఎందుకంటే ఆ ప్రార్థనలోనే అర్థం మనకున్నది. పరలోకమందున మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక. మనం చేసేటువంటి ప్రతి ప్రార్థన చివరిగా చేసే ప్రార్థన ఇది. నిజంగా ప్రార్థనలో ఎంతో అర్థం ఉన్నదని మనం గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. అయితే నేను దాని విషయంలో చెప్పడం లేదు, కానీ మనం ఎలా ప్రార్థించాలా అనే దాని గురించి కొన్ని విషయాలు వాక్యం ద్వారా, పరిశుద్ధ లేఖనం ద్వారా నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఎలా ప్రార్థించాలి? ఎలా ప్రార్థించాలంటే మన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి? ప్రార్థన చేసేటప్పుడు మన యొక్క దేహంలో మన అవయవాలు ఎలా ఉండాలనే దానికి కొన్ని నిదర్శనాలు బైబిల్ లేఖనం ద్వారా నేను తెలియజేస్తున్నాను. అంటే మన దేహంలోని అవయవాలు ప్రార్థన చేసేటప్పుడు ఎలా ఉండాలి, దాని గురించి నేను మాట్లాడబోతున్నాను. మరి మన దేహంలో ఉన్నటువంటి అవయవాలు ప్రార్థన చేసేటప్పుడు ఎలా ఉండాలన్న దానికి 5 విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు వాక్యంలో మనకు తెలియజేస్తాడు. ఆ 5 విషయాలు ఏంటో ఒకసారి మీకు నేను క్లుప్తంగా చెప్తాను, జాగ్రత్తగా వినవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా మనం ప్రార్థన చేసేటప్పుడు తల వంచి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. ప్రార్థన అనగానే తల వంచాలి మనం. ఎందుకంటే ఈ తల వంచడం అనేటువంటిది తగ్గింపుకు సూచన ఉంటుంది. ప్రార్థన అనగానే మనం తల వంచితే అది తగ్గింపు సూచనగా ఉంటుందని మనం గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, తల వంచి ప్రార్థించిన వారు ఎంతమంది బైబిల్లో ఉన్నారో ఒకసారి చూద్దాం.
తల వంచి ప్రార్థించి దేవుని యొక్క మేలులు పొందిన వారు ఎంతమంది ఉన్నారో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా తల వంచి ప్రార్థించిన వారిలో మనకు అబ్రహాము ప్రియదాసుడైనటువంటి ఎలియాజరు జ్ఞాపకం వస్తాడు. తల వంచి ప్రార్థన చేసిన వారిలో మొట్టమొదటిగా మనకు జ్ఞాపకం వచ్చేవారు ఎవరంటే అబ్రహాము యొక్క ప్రధాన దాసుడైనటువంటి ఎలియాజరు జ్ఞాపకం వస్తాడు. మరి ఏ సందర్భంలో తల వంచి ప్రార్థన చేసినాడో ఒకసారి చూద్దాం. ఏ విధంగా ప్రార్థన చేసినాడో కూడా ఒకసారి మనం చూద్దాం. ఆది కాండము 24వ అధ్యాయము 26, 27 వచనాలు చదివితే ఆ విషయాలు మనకు రాయబడతాయి.
ఆ మనుష్యుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి, అబ్రహామును నా యజమాని
ఆ మనుష్యుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి, అబ్రహాము నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక,
దేవుడైన యెహోవాను స్తుతింపబడునుగాక, ఆయన నా యజమానునికి
ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు.
తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో నుండగానే యెహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను
నేను త్రోవలో ఉండగానే యెహోవా నా యజమాని బంధువుల ఇంటికి నన్ను నడిపించెనను.
నడిపించినాడు.
చూసారండి ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాడు ఎలియాజరు? తల వంచి ప్రార్థన చేస్తున్నాడు. ఆ మనుష్యుడు అంటాడు. ఆ మనుష్యుడు అంటే ఎవరు? ఎలియాజరే. తన తల వంచి యెహోవాకు మ్రొక్కనని వాక్యంలో రాయబడింది. నిజంగా తల వంచి యెహోవాకు మ్రొక్కడంలో నిజంగా ఎంత తగ్గింపు ఉన్నదో ఒకసారి మనం గమనించాలి. ప్రార్థన అనంగానే మనమందరం తల వంచడం నేర్చుకోవాలి. తల ఎత్తడం కాదు, తల వంచడం నేర్చుకోవాలి. ప్రార్థన అనగానే మన దేహంలో ఉన్న అవయవాల్లో మార్పులు వచ్చేయాలి. ప్రార్థన అనగానే మన దేహంలో అవయవాల్లో మార్పులు వచ్చేయాలి. ప్రార్థనకు ముందు వేరు, ప్రార్థన తర్వాత వేరు. ప్రార్థన అనంగానే నీ దేహంలో ప్రతి అవయవం కూడా ఆధీనంలో పెట్టుకోవాలి. ఎంత ఆధీనంలో పెట్టుకోవాలంటే ఇదిగో ఎలియాజరు ఎంత ఆధీనంలో పెట్టుకున్నాడో అలా చేయండి. ఆ మనుష్యుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి, అబ్రహాము నా యజమానుని దేవుడిని యెహోవా స్తుతింపబడునుగాక అన్నాడు. జ్ఞాపకం చేసుకోండి, మనం కూడా దేవుని స్తుతించాలంటే, ప్రార్థించి దేవుని స్తుతించాలంటే తల వంచడం మనం నేర్చుకోవాలి. తల వంచి ప్రార్థన చేయడం మనం నేర్చుకోవాలి. ఎంత వినయంగా విధేయతగా మరి యొక్క ఎలియాజరు ప్రార్థన చేస్తున్నాడంటే, తాను త్రోవలో ఉండగానే, మరి తన త్రోవలో ఉండగానే తన యజమాని యొక్క బంధువుల ఇంటికి నడిపించెను అన్నాడు. జ్ఞాపకం చేసుకోండి, నిజంగా దేవుడు నిన్ను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా తయారు చేసుకోవాలంటే నువ్వు కూడా తల వంచి ప్రార్థన చేసేటువంటి స్థితిలో ఉండాలి. ఎప్పుడైతే నువ్వు తల వంచి ప్రార్థన చేసే స్థితిలో ఉంటావో దేవుడు నిన్ను కూడా ఒక మంచి స్థితిలో ఆయన ఉన్నతమైన స్థితిలో ఏర్పాటు చేయడానికి మనకు ఎలియాజరే కారణంగా, ఒక కారకుడుగా, లేకపోతే ఒక నిదర్శనగా మనకు కనబడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అంతేకాదు, మరికొంతమంది తల వంచి ప్రార్థన చేసిన వారు ఉన్నారు. తల వంచి ప్రార్థన చేయటం వలన అబ్రహాము ఇంటిలో చేర్చబడ్డాడు ఎలియాజరు. తల వంచి ప్రార్థన చేయటం వలన అబ్రహాము ఇంటిలో చేర్చబడ్డాడు ఎలియాజరు. మరికొంతమంది అంటే ఇశ్రాయేలు ప్రజలు కూడా తల వంచి ప్రార్థన చేసినారంట. ఏ సందర్భంలో వారు తల వంచి ప్రార్థన చేసినారో ఒకసారి మనం చూద్దాం. చూడండి, పరిశుద్ధ లేఖన గ్రంథంలో మనం గమనిస్తే ఇక్కడ రాయబడి ఉన్నది. నిర్గమకాండము 4వ అధ్యాయము 31వ వచనములో ఇశ్రాయేలు ప్రజలు కూడా తల వంచి నమస్కారం చేసి ప్రార్థన చేసినారంట. అక్కడ తల వంచి ఎలియాజరు ప్రార్థన చేయడం వలన అబ్రహాము ఇంటిలోనికి ప్రధాన దాసునిగా వెళ్ళిపోయినాడు. ఒక మంచి ప్రతిఫలాన్ని అక్కడ ఎలియాజరు పొందినాడు తల వంచి ప్రార్థన చేయడం వలన. మరి ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల్లో మరి కొంతమంది, లేకపోతే ఇశ్రాయేలు ప్రజలు వారు కూడా తల వంచి ప్రార్థన చేసినారంట. అలా ప్రార్థన చేసినందువలన దేవుని నుంచి ఏ మేలు పొందినారో ఒకసారి మనము చూద్దాం. నిర్గమకాండము 4వ అధ్యాయము 31వ వచనం చూద్దాం.
మరియు యెహోవా ఇశ్రాయేలును
మరియు యెహోవా ఇశ్రాయేలును చూడవచ్చి
చూడవచ్చి తమ బాధను కనిపెట్టెనను
తమ బాధను కనిపెట్టెనను మాట జనులు విని తలంచుకొని నమస్కారము చేసిరి.
మాట జనులు విని తల వంచుకొని నమస్కారం చేసిరి.
చూసారండి, జ్ఞాపకం చేసుకోండి, తల వంచుకొని నమస్కారం చేసిరి. ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టారండి. బాధల్లో వేదనలు ఉన్నారు కదా, ఆ బాధల్లో వేదనలు శ్రమలు ఉన్నప్పుడు వారు దేవునికి మొరపెట్టారు. ఆ మొర దేవుడు విన్నాడనే సంగతి ఇశ్రాయేలు ప్రజలు తెలిసింది. తమ యొక్క మొర దేవుడు విన్నాడని ఇశ్రాయేలు ప్రజలు తెలియగానే అది వెంటనే వారు ఆలోచన చేసి ఏం చేశారు? తల వంచుకొని యెహోవాకు నమస్కారము చేసిరి. అంటే తగ్గించుకున్నారు వాళ్ళు కూడా. ఒకప్పుడు అహముతో ఉన్నారు వాళ్ళు. ఇశ్రాయేలు ప్రజలు ఒకప్పుడు అహముతో ఉన్నారు. అహముతో ఉండి ఎన్నో విధాలుగా వారు శ్రమపడ్డారు. ఆ శ్రమలను తట్టుకోలేక యెహోవాకు మొరపెట్టారు. మొరపెట్టగానే యెహోవా వారి యొక్క ప్రార్థన ఆలకించి ఉన్నాడనే సంగతి, వారి మొర ఆలకించినాడనే సంగతి ఇశ్రాయేలు ప్రజలకు తెలియగానే వారు ఏం చేశారు? మన యొక్క మొర దేవుడు విన్నాడంట. మన యొక్క మొర దేవుడు విన్నాడంట.
మన యొక్క ప్రార్థన దేవుడు విన్నాడంట. రండి, మనం అందరం తలలు వంచి ఆయనకు నమస్కారము చేద్దాం. రండి, మనం అందరం వచ్చి మరి తలలు వంచి ఆయనకు నమస్కారం చేద్దాం అని ఒక గొప్ప తీర్మానాన్ని ఇశ్రాయేలు ప్రజలు తీసుకున్నారు. అంటే తల వంచడం అంటే ఇందాక చెప్పినట్టుగా తగ్గించుకోవడం అని అర్థం. తల వంచడం అంటే తగ్గించుకోవడం. ఈ తగ్గింపు ఎక్కడ నువ్వు చూపించాలా? ప్రార్థన చేయటంలో చూపించాలి. ఈ తగ్గింపు జీవితము నువ్వు చేసే ప్రార్థనలు చూపించాలి. ఆనాడు ఎలియాజరు ఏ రీతిగా తల వంచి యెహోవాకు ప్రార్థన చేయగానే అబ్రహాం ఇంట ఒక ప్రధాన సేవకునిగా పేరుగాంచినాడు. వీరు కూడా తల వంచి ప్రార్థన చేయటం వలన యెహోవా నుంచి క్షమాపణ పొంది ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలు. ఈనాడు మనం కూడా అండి, ప్రార్థన అనగానే తల వంచి ప్రార్థన చేయటంలో తగ్గింపు అనేటువంటిది ఒక సూచన అనేటువంటిది మనం గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. అంతేకాదు, ఇంకొక వ్యక్తి కూడా తల వంచి ప్రార్థన చేసినాడంట. అతడు కూడా ఏ రీతిగా ప్రార్థన చేసినాడో ఒకసారి మనం గమనిద్దాం. అతడు ఎవరంటే మోసే కూడా. మోసే కూడా తల వంచి ప్రార్థన చేసినాడు. ఎలియాజరు తల వంచి ప్రార్థన చేసి అబ్రహాం ఇంటికి వెళ్ళిపోయినాడు. అంటే అబ్రహాం ఇంట ప్రధానమైనటువంటి సేవకునిగా వెళ్ళిపోయినాడు. అక్కడ ఇశ్రాయేలు ప్రజలు తల వంచి ప్రార్థన చేయటం వలన, నమస్కారం చేయటం వలన దేవుని చేత క్షమాపణ పొందినారు. ఇక్కడ మోసే కూడా తల వంచి ప్రార్థన చేసి ఏ మేలు పొందుతున్నాడో ఒకసారి చూద్దాం. చూడండి, నిర్గమకాండము 34వ అధ్యాయము 8, 9 వచనాలు చదువుదాం. నిర్గమకాండము 34వ అధ్యాయము 8, 9 వచనాలు చూద్దాం.
మోషే
అందుకు మోషే త్వరపడి నేల వరకు తల వంచుకొని నమస్కారం చేసి, ప్రభువా, నా మీద నీకు కటాక్షం కలిగిన ఎడల
అందుకు మోసే త్వరపడి నేల వరకు తల వంచుకొని నమస్కారం చేసి, ప్రభువా, నా మీద నీకు కటాక్షం కలిగిన యెడల నా మనవి ఆలకించుము.
నా మనవి ఆలకించుము. దయచేసి నా ప్రభువు మా మధ్యన ఉండి మాతో కూడా రావలెను.
దయచేసి నా ప్రభువు మా మధ్య ఉండి మాతో కూడా రావలెను. జ్ఞాపకం చేసుకోండి. నిజంగా దేవుని యొక్క సన్నిధి మోసే చూడగానే, దేవుని యొక్క సన్నిధి మోసే చూడగానే మోసే ఏం చేస్తున్నాడు? వెంటనే త్వరగా నేల వరకు తల వంచినాడంట. అంటే తలను నేలకు తాకించినాడంట. చూడండి, తలను దేనికి తాకించినాడు? నేలకు తాకించినాడంట. నేలకు తలంచుకొని నమస్కారం చేసి, ప్రభువా, నీ సన్నిధి మాకుండాలి, నీ సన్నిధి నాకు తోడుగా ఉండాలి, నీ సన్నిధి నాకు తోడుగా రాకపోతే నేను వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను.
ఇశ్రాయేలు ప్రజలకు నన్ను నాయకునిగా నియమించినావు, మంచిదే. అయితే నేను వారికి నాయకునిగా ఉండాలంటే, వారిని ఐగుప్తు దేశం నుంచి నేను బయటకు తీసుకురావాలంటే నిత్యము నీ సన్నిధి నాకు తోడుగా ఉండాలి. నిత్యము నీ సన్నిధి నాకు తోడుగా ఉండాలి. ఎంత తగ్గించుకున్నాడండి మోషే కూడా ఇక్కడ, ఎలియాసరు లెక్క, ఇశ్రాయేలు ప్రజల లెక్క మోషే కూడా ప్రార్థన చేసేటప్పుడు ఎంతగా తగ్గించుకున్నాడండి. మోషే త్వరపడి నేల వరకు తల వంచుకొని నమస్కారం చేసి యెహోవాకు ప్రార్థన చేసినాడంట. ఎంత తగ్గింపు కలిగిన వారు ఒకసారి ఆలోచన చేయండి. అలా తగ్గింపు కలిగి తల వంచి ప్రార్థన చేయటం వలన ఎలియాజరు గొప్ప మేలు పొందినాడు. అలా తగ్గించుకొని తల వంచి ప్రార్థన చేయటం వలన ఇశ్రాయేలు ప్రజలు దేవుని చేత మేలు పొందినారు. అలా తగ్గించుకొని మరి మోసే తల వంచి ప్రార్థన చేయటం వలన ఇశ్రాయేలు ప్రజలకి ఆయన గొప్ప నాయకుడు అయిపోయినాడు. ఈనాడు మనం కాలేమా? దేవుని నుంచి గొప్ప మేలు పొందలేమా? పొందుతాం. ఎప్పుడు? ప్రార్థన అనగానే నువ్వు తల వంచి ప్రార్థన చేసినప్పుడు. ప్రార్థన అనగానే నువ్వు తల దించి ప్రార్థన చేస్తే ఎలియాజరు లెక్క, ఇశ్రాయేలు ప్రజల లెక్క, మోస లెక్క అటువంటి గొప్ప దీవెనలను, ఆశీర్వాదాలను నువ్వు పొందుతావు. కాబట్టి దేవుడిచ్చినటువంటి దేహం, ఈ దేహంలో ఉన్నటువంటి అవయవాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వాటిని నువ్వు దేవునికే ఉపయోగించాలి. నీ సొంత క్రియలకు ఉపయోగించిన అవకాశం లేదండి. ఈ దేహము దేవుని గుడారం అన్నాడు కదా, దేహము దేవుని గుడారం. ఈ దేహములో ఉన్న ప్రతి అవయవం కూడా ఆయనకే ఉపయోగించాల. ప్రతి అవయవాన్ని కూడా ఈ తల దేవునికి ఉపయోగించాలా. తల దించి దేవుని కొరకు నువ్వు ప్రార్థన చేయాల, తగ్గించుకొని ప్రార్థన చేయాల. అలా తల దించి ప్రార్థించడం వలన ఈ ముగ్గురు దేవుని నుంచి గొప్ప మేలును పొందినారు. నువ్వు కూడా ఆ విధంగా చేయి, నువ్వు కూడా ఆ విధంగా చేయి. ప్రార్థన అనగానే తల దించి ప్రార్థన చేయి, ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు పొందుతావు అనేటువంటి దానికి ఈ లేఖనాలు మనకు నిదర్శనంగా ఉన్నాయి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. రెండవదిగా మనకు గమనిస్తే ఇంతవరకు తల వంచి ప్రార్థన చేసిన వారిలో ముగ్గురు చూసినాం. రెండవదిగా మనం ఆలోచన చేస్తే మోకరించి ప్రార్థన చేయడం. మన దేహంలో ఉన్న అవయవాలలో ఇంకొకటి ఏంటంటే మోకరించి ప్రార్థన చేయడం. వారు తల వంచి ప్రార్థన చేయటం వలన ఆ ముగ్గురు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందినారు. మరి ఇక్కడ మరికొంతమంది మోకరించి ప్రార్థన చేయడం వలన వారు దేవుని చేత పొందినటువంటి మేలు ఏంటో ఒకసారి చూద్దాం. ఎవరు మోకరించి ప్రార్థన చేసినారో ఒకసారి వాక్యంలో మనం చూస్తాం. మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే మోకరించిన ప్రార్థన చేసిన వారిలో సొలొమోను మన జ్ఞాపకం వస్తాడు. సొలొమోను జ్ఞాపకం వస్తాడు. రాసైన సొలొమోను జ్ఞాపకం వస్తాడు. మొట్టమొదటిగా మోకరించి ప్రార్థించిన వారిలో ఎట్లా ప్రార్థించినాడు? ఆ సమయంలో సొలొమోను రాజుగా ఉన్నాడు. చెప్పాలంటే రాజైన సొలొమోను, దావీదు తర్వాత సొలొమోను రాజు అవుతున్నాడు. రాజు అనే పరిస్థితిలో ఉన్నాడు అక్కడ. అలాంటి సొలొమోను మోకరించి ప్రార్థన చేసినాడండి. ఒక రాజు ఏంటి మోకరించి ప్రార్థన చేయడం ఏంటండి? ఒక రాజు, ఇశ్రాయేలు ప్రజలకే రాజు సొలొమోను. అటువంటి రాజు అయినటువంటి సొలొమోను మోకరించి ప్రార్థన చేయడం ఏంటి? చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అందుకనే సొలొమోను చూడండి, సిగ్గుపడకుండా సమాజం ఎదుట, ప్రజల ఎదుట సిగ్గుపడకుండా మోకరించి ప్రార్థన చేసినాడంట. లేకపోతే సొలొమోను అనుకుంటాడు, ఏమనుకోవచ్చు? ఒకవేళ ఇహలోక సంబంధంగా సొలొమోను కనుక ఆలోచన చేస్తే, నేను ప్రజల మధ్య మోకరిస్తే ప్రజలు నాకు మర్యాద ఇస్తారా? నేను ప్రజల మధ్య మోకరించి ప్రార్థన చేస్తే ప్రజలు నాకు మర్యాద ఇస్తారా? ఇవ్వరు అని అనుకోవచ్చు సొలొమోను. అటు అనుకోవడం లే. దేవుని సన్నిధిలో నేను ఎంతవరకైనా సరే తగ్గించుకొని జీవిస్తా. తల వంచడం కాదు, వారన్నా తల వంచినారు, ఒక స్టెప్పే. వారు ఎక్కినది ఎవరు? ఎలియాజరు కానీ, ఇశ్రాయేలు ప్రజలు కానీ, మోషే కానీ ఒక స్టెప్పే. కానీ ఇక్కడ సొలొమోను రెండు స్టెప్పులు ఎక్కుతున్నాడు, మోకరించి ప్రార్థన చేసే స్టెప్స్ అన్నమాట. మరి ఎట్లా ప్రార్థన చేసినాడో ఒకసారి మనం చూద్దాం. చూడండి, రాజులు మొదటి గ్రంథము 8వ అధ్యాయము 54, 55 వచనాలు చూద్దాం. రాజులు మొదటి గ్రంథము 8వ.
సొలొమోను ఇలాగు ప్రార్థించుటయు
సొలొమోను ఇలాగూ ప్రార్థించుటయు
విన్నపం చేయుటయు ముగించి
విన్నపము చేయుటయు ముగించి ఆకాశము తట్టు తన చేతులను చాపి
ఆకాశం తట్టు తన చేతులను చాపి యెహోవా బలిపీఠం ఎదుట
యెహోవా బలిపీఠం ఎదుట
మోకాళ్ళూనుట మాని
మోకాళ్ళుట మాని లేచి నిలిచిన తర్వాత
లేచి నిలిచిన తర్వాత అతడు మహాశబ్దంతో
అతడు మహాశబ్దముతో ఇశ్రాయేలు సమాజం అంతటిని దీవించినాడంట.
ఇశ్రాయేలుల సమాజం అంతటిని దీవించెను.
చూడండి, నిజంగా ఒక రాజుకు ఉండవలసినటువంటి గుడ్ క్యారెక్టర్ అది. ఒక రాజుకున్నటువంటి మంచి గుణం ఏంటంటే తన ప్రజలను ఆశీర్వదించటం, తన యొక్క ప్రజలను ఆశీర్వదించటం. ఇక్కడ మరి ఏం చేసినాడు? ఇక్కడ సొలొమోను ఏం చేసినాడు? మోకరించి ప్రార్థన చేసి ఏం చేసినాడు? ఇశ్రాయేలు ప్రజలందరినీ దీవించినాడంట.
దీవించినాడు.
ఎట్లా దీవించినాడు తెలుసా? మహాశబ్దముతో ఇశ్రాయేలు సమాజం అంతటిని దీవించినాడని వాక్యం రాయబడింది. రాజు స్థానంలో ఉన్నాడు సొలొమోను. రాజైన సొలొమోను మరి దేవునికి ప్రార్థన చేసే విషయంలో ఎంత తగ్గించుకున్నాడండి, ఎంత తగ్గించుకున్నాడు. నేను రాజునే కాదనడంలే. ఈ రాజరికం ఎవరిచ్చినారు? ఈ రాజరికం ఎవరిచ్చినారు? దేవుడే. నేను రాజుగా ఉండటానికి కారణం ఎవరు? దేవుడే. అట్టి దేవుని ఎదుట మోకరించి ప్రార్థన చేసే తప్పేంటి? అట్టి దేవుని ఎదుట తల వంచి ప్రార్థన చేస్తే తప్పేంటి? ఈ అధికారం ఎవరిచ్చినారు? దేవుడే కదా. అటువంటి దేవుని యొక్క సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయటం వలన, బలిపీఠం ఎదుట మోకరించి ప్రార్థన చేయటం వలన తప్పేముంది?
అది ఆలోచన చేసి సర్వ సమాజం ఎదుటనే, బలిపీఠం ఎదుటనే మోకరించి ప్రార్థన చేసి ఏమంటాడు? ఇశ్రాయేలు సర్వ సమాజం అంతటిని కూడా ఆశీర్వదిస్తున్నాడు. ఎట్లా? మహాశబ్దముతో ఇశ్రాయేలు సమాజం అంతటిని దీవించెను అని రాయబడింది. ఏ రాజైతే దీవిస్తాడండి? ఒక అధికారైన వాడు, ఒక రాజైన వాడు తను నమ్ముకున్నటువంటి ప్రజల విషయంలో ఎట్లా ఉండాలా? దీవించేటట్టుగా ఉండాలి. తనను ఎవరు ప్రజలైతే నమ్ముకొని ఉన్నారో, ఏ జనాంగం అయితే నమ్ముకొని ఉన్నారో ఆ రాజు, ఆ యజమానుడు, లేకపోతే ఆ అధికారి ఆ ప్రజలను దీవించేటట్టుగా వారి నిమిత్తం ప్రార్థన చేయాలి. మామూలు ప్రార్థన కాదు, మోకరించి ప్రార్థన చేయాలి. జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీకు ఇచ్చినటువంటి యొక్క దేహంలో, ఈ దేహంలో ఉన్నటువంటి అవయవాలను దేవునికే ఉపయోగించాలనుకున్నాడు. అక్కడ ఎలియాజరు అయితేనేమి, ఇశ్రాయేలు ప్రజలైతేనేమి, మోస అయితేనేమి, దేవుడిచ్చినటువంటి యొక్క తలను దేవునికి ఉపయోగించినారు. తల వంచి దేవుని ప్రార్థన చేసినారు. ఇక్కడ సొలొమోను దేవుడు తనకిచ్చినటువంటి కాళ్ళు ఏవైతున్నాయో, మోకాళ్ళు ఏవైతున్నాయో మోకరించి దేవునికి ఉపయోగించినాడండి. మరి మోకరించి ప్రార్థన చేస్తున్నారా? ప్రార్థన అనగానే తల వంచుతున్నారా? ప్రార్థన అనగానే మోకరిస్తున్నారా? అలా చేయండి. ప్రార్థన అనగానే తగ్గింపు, ప్రార్థన అనగానే ఆటోమేటిక్గా నీలోనికి తగ్గింపు రావాలి. ప్రార్థిద్దాం అనగానే నీ ఆటోమేటిక్గా నీలోనికి తగ్గింపు రావాలనేటువంటిది ఉద్దేశంతోనే ఈ లేఖనాలు మనకు తెలియజేస్తున్నట్టు మనం చూస్తున్నాం. ఆ విధంగా సొలొమోను మోకరించి ప్రార్థన చేసి ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా దీవించినట్టుగా మనం చూస్తాం. తర్వాత మనకి ఎవరు జ్ఞాపకం వస్తాడంటే ఎజ్రా. ఈ ఎజ్రా కూడా మోకరించి ప్రార్థన చేసినాడు. ఎవరు ఎజ్రా అంటే శాస్త్రి. చెప్పాలంటే దైవ జ్ఞానం కలిగిన వాడు ఎజ్రా, దైవ జ్ఞానం బాగా పఠించిన వాడు, శాస్త్రిగా పేరుగాంచినటువంటి వాడు. అలాంటి ఎజ్రా కూడా మోకరించి ప్రార్థన చేసినాడంట. మనం ఒకటి నేర్చుకోవాలండి, ఈ సొలొమోనులో కానీ ఈ ఎజ్రాలో కానీ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, రాజు స్థానంలో ఉన్న సొలొమోను కూడా మోకరించి ప్రార్థన చేసినప్పుడు మనం ఎందుకు చేయకూడదు? శాస్త్రి స్థానంలో ఉన్న ఎజ్రాని మోకరించి ప్రార్థన చేసినప్పుడు మనం ఎందుకు మోకరించి ప్రార్థన చేయకూడదు? అహంకారం అడ్డొస్తుంది కదండి, గర్వం అడ్డం వస్తుంది కదండి. మోకరించి ప్రార్థన చేయాలంటే, తల వంచి ప్రార్థన చేయాలంటే మనకేం అడ్డం వస్తుంది? గర్వం, అహంకారం అడ్డొస్తుంది. నేనేంటి, నా పరిస్థితి ఏంటి, నేను తలదించి ప్రార్థన చేయాలన్నా, నేనేంటి, నా పరిస్థితి ఏంటి, నా ధనం ఏంటి, నా జ్ఞానం ఏంటి, నేను దేవుని సన్నిధికి వచ్చి మోకరించి ప్రార్థన చేయాలన్నా. అటు అనుకుంటే సొలొమోను ఎంత అనుకాల, నీకంటే ఎక్కువ అనుకాల. అటు అనుకుంటే ఎజ్రా ఎంత అనుకాల, నీకంటే ఎక్కువ అనుకాల. నువ్వు బైబిల్ పండితునివా? ఒకవేళ నువ్వు బైబిల్ పండితువే కానీ నీకంటే బైబిల్ పండితంలో ఉన్నతమైనటువంటి వాడు ఎజ్రా.
నీకంటే బైబుల్ పండితులో పేరుగాంచిన వాడు ఎజ్రా. ఆ ఎజ్రానే మోకరించి ప్రార్థన చేసినప్పుడు నువ్వెంత, మనం ఎంతండి? అందుకనే ఎజ్రా ఏం చేస్తున్నాడు? మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, ఎజ్రా గ్రంథానికి వెళ్తే ఆ మాట మనకు రాయబడింది. ఎజ్రా గ్రంథము.